Hi hello welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజైతే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇప్పుడే స్టార్ట్ అయినాం, ఆఫ్టర్నూన్ అవుతుంది ఇప్పుడు. సో మార్నింగ్ నుండి తొందర తొందర రెడీ అయ్యి అన్నీ చేద్దామని అనుకుంటాం, కానీ ఇంకా పిల్లలతో లేట్ అయిపోయింది అన్నమాట. సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు వచ్చేద్దామని అనుకున్నాం, కానీ చాలా లేట్ అయిపోయింది. ఇక్కడే ట్వెల్వ్ థర్టీ అయింది. సో లియాన్కి అయితే ఇది స్లీపింగ్ టైం కాబట్టి తను ఆల్రెడీ పడుకున్నాడు. సో తనని తీసుకొస్తుంటే లేచాడన్నమాట. సో ఇంకా నిద్ర మబ్బులోనే ఉన్నాడు. అండ్ యాక్చువల్లీ క్యాజువల్గానే వెళ్తున్నాం ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, జస్ట్ నార్మల్గా కలవడానికి. లాస్ట్ వీక్ పాట్లక్ ఉండే అన్నమాట. సో మేము మిస్ అయినాము, అది అంటే నాకు కోల్డ్ అయిందని చెప్పాను కదా. సో అది మిస్ అయినాం కాబట్టి ఇప్పుడు జస్ట్ కలవడానికి ఒకసారి కలిసి వద్దామని అయితే వెళ్తున్నాము. సో రీచ్ అయితే అయిపోయినాము వాళ్ళ ఇంటికి. ఈరోజు ఈ వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ house కూడా మీరైతే చూడబోతున్నారు. అండ్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది వీళ్ళ house. అండ్ వీళ్ళు ఉండేది మెలేసాలో. సో ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు ఈ వీడియో, అంటే house తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ రీచ్ అయినాము. ఇక్కడ సమైరా చూసారా, వాళ్ళని చూడగానే ఎంత షైగా సిగ్గు సిగ్గుపడుతుందో. సో చిన్నపిల్లలు అట్లనే ఉంటారు కదా, అంటే ఇంకా చాలా రోజులు అయిపోయింది వీళ్ళని చూసి. ఎప్పుడు చూడు ఇంకా కలవరిస్తూ ఉంటుంది, అత్త మామ అత్త మామ అని అంటే. మా వేరే ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు హౌసెస్ అయితే మాకు చాలా దూరము, అండ్ జస్ట్ వీళ్ళదైతే కొంచెం దగ్గరే ఉంటుంది అన్నమాట మాకు. సో ఇంకా మేము రెగ్యులర్గా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము వీళ్ళింటికే. సమైరని ఎత్తుకుంది చూడండి. సో తను ఈ ఇంటి ఓనర్ అన్నమాట. సో ఇటు సైడ్ ఫ్రెండ్ ఏంటంటే తను మధు అని. సో తను ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నది, తొందరలో బేబీ బాయ్ అయితే రాబోతున్నాడు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట, ఎంత మంచిగా అనిపిస్తుందో. అండ్ ఇక్కడ ఇంకా దాని తర్వాత కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. సో మా ఫ్రెండ్ ఏమేమి చేసిందో చూసేద్దామా. అండ్ గోంగూర చికెన్ మేము వచ్చేటప్పుడైతే ఇది గోంగూర చికెన్ అయితే చేసుకొని తీసుకొచ్చినాం. అండ్ ఇంకా next vegetable biryani. So vegetable biryani మా ఫ్రెండ్ అయితే సూపర్ సూపర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ సాంబార్, అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ అయితే చేసింది. అండ్ ఇక్కడ గోంగూర మటన్ చేసింది. అండ్ మా ఫ్రెండ్కి తెలియదు మేము చికెన్ గోంగూర చికెన్ చేసుకొస్తున్నట్టు. సో ఇంకా తను మా కోసం అయితే మటన్ గోంగూర మటన్ అయితే చేసింది. సో అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చికెన్. సో చికెన్ కర్రీ కూడా ఉన్నది. సో అందరం కలిసి లంచ్ అయితే చేసేసినాము. సో లంచ్ అయిన తర్వాత ఇంకా పిల్లలు కాసేపు ఆడుకుంటున్నారు. అండ్ అక్కడ ఆ బాబు ఎవరంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అన్నమాట. మా ఫ్రెండ్కి ఒక బాబు ఒక పాప. సో ఇంకా ఇంకా ఆడుకుంటా ఉన్నారు పిల్లలు కొద్దిసేపు. అండ్ ఇక సమైర ఏంటంటే చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది. అంటే ఇంకా చాలా రోజుల తర్వాత వీళ్ళని కలవడం కదా, మంచిగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా దాని తర్వాత ఇక్కడ లియాన్ లేచాడు, పడుకొని లేచాడు. సో తనకైతే నేను ఫీడ్ చేస్తున్నా, ఫ్రూట్ తినిపిస్తున్నా.
సో లియాన్ ఏంటంటే కొంచెం క్రాంకీ ఉన్నాడు, వచ్చినప్పటి నుంచి కొంచెం తను భయపడుతుండు, అంటే కొత్త ప్లేస్ కదా, సో భయపడి ఏడుస్తూ ఉన్నాడు, ఎవరి దగ్గర ఉండట్లేదు. ఇంకా శశి దగ్గర నా దగ్గరనే ఉంటుండు. అంటే ఇంట్లో ఇంకా మేము మా ఫేసెసే చూస్తాడు కదా, ఓన్లీ ఇక మా దగ్గరనే ఉంటుండు తను. సో ఇక్కడ ఏంటంటే యూఎస్లో ఫ్రెండ్సే మన రిలేటివ్స్, ఫ్రెండ్సే మన అన్నీ అన్నమాట. సో వాళ్ళతో మనం కొద్దిసేపు ఉన్నా సరే మనకి ఏంటంటే ఒక పాజిటివ్నెస్ వస్తుంది మన మైండ్కైనా. ఇంకా ఈ మధ్య ఏంటంటే ఇద్దరు పిల్లలు వచ్చినప్పటి నుంచి మేము ఎటూ వెళ్ళట్లేదు, ఇంకా వీళ్ళతోనే సరిపోతుంది. అందుకే ఇంక ఎక్కువ కూడా వీళ్ళింటికి కూడా రావట్లేదు ఈ మధ్య. సో ఇంకా మొత్తానికి అయితే ఫైనల్గా ఈరోజు వచ్చినాము. అండ్ ఇంకా పిల్లలైతే అందరు పడుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే వీళ్ళ house చూపిస్తా లేట్ చేయకుండా. సో చాలా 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 బాగుంటుంది వీళ్ళ house. అండ్ ఇంకా ఫైనల్గా బయట నుంచి అయితే లుక్ ఇదన్నమాట వీళ్ళ house. సో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ house బయట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ కమ్యూనిటీలో ఒక్కొక్క house ఒక్కొక్కలా ఉంటుంది, అంటే వేరే వేరే డిజైనింగ్ చేసిండన్నమాట వాళ్ళు. అంటే ఒక్కొక్క ఇల్లు లాగా ఇంకొక ఇల్లు house ఉండదు. So different different designs, design model అన్నమాట. ఇక్కడ టోటల్ కమ్యూనిటీ చూడండి ఎంత స్పేసియస్ ఉందో. అండ్ గ్రీనరీ, అక్కడ చెట్లు, ఇట్లా లైన్గా హౌసెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ కమ్యూనిటీలోనే అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారు. సో అవి ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ హౌసెస్ అన్నీ రీసెంట్గా బిల్ట్ చేసినాయి, అంటే three years two years back. So మా ఫ్రెండ్ వాళ్ళు టూ ఇయర్స్ అవుతుంది ఈ house తీసుకొని. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ house అయితే మొత్తం వాళ్ళే కన్స్ట్రక్షన్ చేసి డిజైన్ చేసి ఇస్తారు. సో ఇంకా వీళ్ళు ఏంటంటే అట్లా డిజైన్ చేసిన హౌసే వీళ్ళు తీసుకున్నారు. బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ బయట కొన్ని అయితే ప్లాంట్స్ ఉంటాయి అండ్ గ్రీనరీ. సో ఈ గ్రాస్ ఏంటంటే వాళ్ళే మనకి స్టార్టింగ్ ఇల్లు ఇచ్చినప్పుడే గ్రాస్ అంతా కూడా వాళ్ళే మనకి ప్రొవైడ్ చేసి ఇస్తారు. ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ కూడా వాళ్ళే ఇస్తారన్నమాట. సో మనకి ఇంకా నచ్చితే మనం ప్లాంట్స్ తీసేసి మన ప్లాంట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే కొన్ని ప్లాంట్స్ అయితే వేసుకుంది. అండ్ ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది ఫస్ట్. అండ్ అటు పక్కన అయితే గరాజ్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా మా ఫ్రెండ్ అయితే కొన్ని రోస్ ప్లాంట్స్ ఇలా వేసుకుంది. అండ్ ఇంకా ఇక్కడ ఇల్లు ఇట్లా సైడ్కి చూసినట్టయితే ఇట్లా స్ట్రైట్గా ఇంకా కొంచెం స్పేస్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా బేస్మెంట్తోని కొంచెం బేస్మెంట్ ఒక లెవెల్ వరకు పెట్టిన తర్వాత పైన బ్రిక్స్తోని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసిండ్రు. సో కొన్ని హౌసెస్ ఏంటంటే వుడ్తోని కన్స్ట్రక్షన్ చేస్తారు, కొన్ని ఏంటంటే ఇట్లా బ్రిక్స్ స్టోన్స్ యూజ్ చేస్తారు. సో వీళ్ళ house అయితే మొత్తం ఇట్లా బ్రిక్స్తోనే యూజ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేసిండ్రు. ఇప్పుడు మా అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, సో అవి మొత్తం ఏంటంటే వుడ్తోనే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిండ్రు. సో ఇంకా ఆ తర్వాత ఇలా స్ట్రైట్గా వస్తే ఎంట్రన్స్ అన్నమాట. సో ఇలా ఎంట్రన్స్కి ముందైతే కొంచెం స్పేస్ ఇచ్చిండు. సో అక్కడ సోఫా సెట్ వేసుకొని కూర్చోవడం అట్లా చేసుకోవచ్చు మనమైతే. సో ముందైతే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది టోటల్గా.
పాస్కోడ్ కూడా ఎంట్రీ చేసి అయితే మనం లోపలికి వెళ్ళొచ్చు, మనకు పాస్కోడ్ తెలిస్తే. సో ఇలా ఒక బెంచ్ అయితే వేసుకున్నారు వీళ్ళైతే. సో ఇంకా ఇప్పుడైతే మనమైతే లోపలికి వెళ్దాము. సో డోర్ చూసారా, డోర్ అయితే ఎంత పెద్దగా ఉన్నదంటే నేనైతే ఎక్కడ చూడలేదండి ఇంత పెద్ద డోర్స్ ఇంతవరకు. సో వీళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ టైం అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళి అయితే చూద్దాము ఎట్లుంటుంది అనేది. సో డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే లుక్ ఇలా ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి అయితే ఒక రూమ్ ఇచ్చాడు అండ్ ఇటు వచ్చేసరికి రైట్ సైడ్కి ఒక రూమ్ ఇచ్చాడు. సో ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. టోటల్గా వీళ్ళ ఇంట్లో ఫోర్ బెడ్రూమ్స్ అన్నమాట. సో ఇది ఫస్ట్ బెడ్రూమ్. సో ఇది మెయిన్ ఎంట్రన్స్లోనే ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇదైతే ఇన్లాస్ are friends stay చేయొచ్చు ఇందులో. సో టోటల్గా మా ఫ్రెండ్ అయితే ఇలా సెటప్ చేసుకుంది ఈ రూమ్. అండ్ ఇంకా చెప్పాను కదా ఈ ఇంటీరియర్ మొత్తం మనదే ఉంటుంది. నెక్స్ట్ అయితే బెడ్రూమ్కి అటాచ్ రెస్ట్ రూమ్ కూడా ఇచ్చాడు. సో బాత్ టబ్ అండ్ ఇక్కడ షింక్, సో ఒక క్లోజెట్ కూడా ఇచ్చాడు. అండ్ ఇక్కడ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది. సో మీరైతే ఇవన్నీ స్కిప్ చేయండి, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇల్లు ఇలానే ఉంటుంది. మేమేదో యూట్యూబ్ కోసమని కొంచెం నీట్గా సదురుకొని మీకు చూపిస్తాం, కానీ రియాలిటీ అయితే ఇదన్నమాట. ఇక్కడ క్లోజెట్ ఇచ్చాడు చిన్నగా. సో అంటే ఈ బెడ్రూమ్కి తగ్గట్టుగా ఒక చిన్న క్లోజెట్, టబ్ అండ్ అక్కడ షింక్. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకొక లెఫ్ట్ సైడ్లో ఇంకొక రూమ్ ఇచ్చాడు. సో ఈ రూమ్ అయితే బేసిక్గా మా ఫ్రెండ్ ఆఫీస్ రూమ్ లాగానైతే చేంజ్ చేసుకున్నారు. కానీ అంటే ఆఫీస్ రూమ్ are ఇంకా పూజా రూమ్ లాగా కూడా దీని అయితే సెటప్ చేసుకోవచ్చు. ప్రజెంట్గా మా ఫ్రెండ్ అయితే దీన్ని ఆఫీస్ రూమ్ లాగానైతే చేంజ్ చేసుకున్నారు. సో ఇంకా పూజా రూమ్ అయితే వీళ్ళకి సపరేట్గా అంటూ ఏమి లేదు, నేను చూపిస్తా వీళ్ళైతే దేవుణ్ణి ఎక్కడ పెట్టుకున్నారో. సో ఇంకా దాని తర్వాత ఇలా ఎంట్రన్స్లోనే దేవుణ్ణి అయితే పెట్టుకున్నారు. ఒక టేబుల్ పైన దేవుడిది ఇలా ఒక ప్లాంట్స్ ఇలా. సమైర బర్త్డే కూడా నేను వీళ్ళ ఇంట్లోనే చేశాం కదా, అప్పుడు ఇది చూసే ఉంటారు, నేను అప్పుడు చూపించాను మీకు. సో మా ఫ్రెండ్ అయితే ఎంత థింక్ చేసి తీసుకున్నారంటే ఈ ఇంట్లో మొత్తం ఇంటీరియర్ అంటే ఎలా సెట్ అయితే బాగుంటుంది, ఎలా సెటప్ చేయాలి అని ఎంత ఆలోచించారో అసలు. అండ్ ఇంకా ఇట్లా ఇల్లు తీసుకుంటే ఏంటంటే ఇదో పెద్ద బాధ, అంటే అన్నీ తీసుకోవాలి ఇంట్లోకి, ఇలా సెటప్ చేసుకోవాలి. సో ఇలా చాలా చాలా ఉంటాయి స్టఫ్. అండ్ ఇక్కడ టోటల్గానైతే ఇలా సెటప్ చేసుకుంది ఫస్ట్ ఎంట్రన్స్లోని. ఇలా స్ట్రేట్గా వచ్చిన తర్వాత ఇటు రైట్ సైడ్లో ఇదంతా డైనింగ్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ టేబుల్స్ సపరేట్ ఎందుకు చేశారంటే ఈ మధ్య ఫ్రెండ్స్ రావడం ఎక్కువైంది కదా, సో అందుకే కొంచెం ఇంకా సపరేట్ చేశారు. ఆడ కూర్చొని తినొచ్చు ఫ్రీగా అన్నట్టుగా వాళ్ళు కొంచెం చేసి అటు పెట్టారన్నమాట. సో ఇదైతే టోటల్గా ఇదంతా డైనింగ్ ఏరియా. నెక్స్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంటే డైనింగ్ ఏరియా ఆపోజిట్లోనే మనకు ఒక రెస్ట్ రూమ్ అయితే ఇచ్చాడు. సో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఆర్ రెస్ట్ రూమ్ యూజ్ చేసుకోవడానికి ఇది. అండ్ ఇక్కడ ఒక స్టోర్ స్టోర్ రూమ్ కూడా ఇచ్చాడు. షెల్ఫ్లు ఉన్నాయి. సో ఈ షెల్ఫ్లో మనమైతే స్టఫ్ ఉంటుంది కదా, ఏదైనా స్టఫ్ అయితే దీంట్లో పెట్టుకోవచ్చు. బౌంటీస్ కానీ టాయిలెట్ పేపర్స్ కానీ అలా.
నెక్స్ట్ ఇలానే స్ట్రేట్గా వస్తే ఫస్ట్ అయితే నేను కిచెన్ చూపిస్తాను మీకు. సో ఇదంతా కిచెన్ ఏరియా అన్నమాట. సో కిచెన్ ఓపెన్ కిచెన్ ఇది. సో ఇలా అరేంజ్ చేసుకుంది మా ఫ్రెండ్. అండ్ ఇక్కడైతే ఒక చేంజెస్ చేసుకున్నారు వీళ్ళు. పైన లైట్స్ ఉన్నాయి చూడండి, ఆ లైట్స్ ఒకటే వీళ్ళు చేంజ్ చేసుకున్నారు. ఇక్కడ లైట్ డిజైన్ అనేది వేరేలా ఉంటే వీళ్ళు కొంచెం చేంజ్ చేసుకున్నారంట లైటింగ్ డిజైన్. అండ్ నెక్స్ట్ ఇంకొక చేంజెస్ కూడా చేసుకున్నారు. టోటల్గా ఇల్లు మొత్తం వాళ్ళు రెడ్ లైట్ ఇచ్చిండ్రు. సో వీళ్ళంతా వైట్ లైట్స్ అయితే పెట్టుకున్నారు ఇల్లు మొత్తం. అండ్ అలా వైట్ లైట్స్ ఉంటేనే మనకి కొంచెం డిమ్గా ఉండకుండా మంచిగా ఉంటుంది ఇంట్లో కూడా లైటింగ్. సో ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్. సో ఈ ఫ్రిడ్జ్ అయితే వీళ్ళే తీసుకున్నారు. ఇక్కడ ఇల్లు మొత్తం అయితే వైట్ కబోర్డ్స్, ఎక్కడ చూసినా మనకి వైట్ కబోర్డ్సే కనిపిస్తాయి. సో టోటల్గా వైట్ కబోర్డ్స్. అండ్ వీళ్ళు కూడా చూసారా, లాక్స్ పెట్టుకున్నారు. వీళ్ళ బాబు కూడా మన సమైరాలానే తీస్తూ ఉంటాడంట కబోర్డ్స్. సో వీళ్ళు కూడా మొత్తం లాక్స్ అయితే పెట్టుకున్నారు కబోర్డ్స్కి. సో ఇక్కడ టోటల్గా కిచెన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇంకా దాని తర్వాత ఇక్కడైతే డిష్ వాషర్ ఇచ్చిండు. సో మా ఫ్రెండ్ అప్పుడప్పుడైతే ఈ డిష్ వాషర్ యూజ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ట్రాష్ అయితే ఇలా సెటప్ చేసుకున్నారు. సో ఈ ట్రాష్ బిన్స్ ఏంటంటే మనం బయట పెడితే మన ట్రక్లో వాళ్ళు వచ్చి అయితే తీసుకొని వెళ్తారు. అండ్ దాని తర్వాత మైక్రోవేవ్ అండ్ ఓవెన్ మాత్రం ఇక్కడ వీళ్ళే ప్రొవైడ్ చేసిండ్రు. సో వీళ్ళేం తీసుకోలేదు, వాళ్ళు ఇల్లు ఇచ్చేటప్పుడే ఈ రెండు మాత్రం మనకి ప్రొవైడ్ చేసిండ్రంట. అండ్ వీళ్ళు పూజ రూమ్ ఎక్కడ సెటప్ చేసుకున్నారంటే ఇలా కబోర్డ్లోనే పైన పూజ రూమ్ అయితే ఇలా సెటప్ చేసుకున్నారు. ప్రజెంట్గానైతే దేవుణ్ణి అయితే ఇలా ఇక్కడ పెట్టుకున్నారు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ స్ట్రేట్గా కొంచెం ఇక్కడ స్పేస్ ఇచ్చాడు. సో ఈ స్పేస్ అంతా మనం డైనింగ్ ఏరియా కానీ ఏదైనా పార్టీస్ ఉంటాయి కదా, అలా డెకరేషన్ అలా కూడా అక్కడ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇదంతా లివింగ్ ఏరియా అన్నమాట. సో ఇలా సోఫా సెట్లు వీళ్ళు మిడిల్లో వేసుకున్నారు. సో అలా నెక్స్ట్ అయితే ఇక్కడ కర్టెన్ చూసారా ఎంత పొడుగ్గా పెద్దగా ఉన్నాయో. సో ఇవైతే మా ఫ్రెండ్ ఇండియా నుంచి అయితే తెప్పించుకున్నారు. సో ఈ కర్టెన్స్ కోసం కూడా చాలా రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఇది ఇల్లంతా హై సీలింగ్ అన్నమాట వీళ్ళది. సో ఇప్పుడు కొత్తగా వచ్చే హౌజెస్ అన్ని ఇలా హై సీలింగ్తోనే వస్తున్నాయి. ఇల్లు తీసుకుంటున్నామంటే ఇవన్నీ మనం ప్లానింగ్తోనే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే ఇట్లా దేవుడిది కృష్ణుడిది అలా అరేంజ్ చేసుకుంది. సో మా ఫ్రెండ్ ఏంటంటే చాలా మంచిగా అరేంజ్ చేసుకుంది ఇల్లంతా ప్లాంట్స్తోని, దేవుళ్ళ ఫొటోస్తోని ఇట్లా. సో ఇక్కడ ఫైర్ చూసారా, సో ఇది అది ఎలక్ట్రిక్తోనంట, అంటే కరెంటుతోని. సో నాకైతే ఇంతవరకు తెలియదు అట్లా కూడా ఉంటుంది అని. నెక్స్ట్ దాని తర్వాత లివింగ్ ఏరియాలోనే ఇలా స్ట్రేట్గా రావాలి. సో ఇలా స్ట్రేట్గా వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకైతే garage and dry dryer washer dryer room and ఇక్కడ స్టోరేజ్ రూమ్ లాగా ఒకటి ఇచ్చాడు. సో ఇక్కడ స్టోరేజ్ చూసారా ఫుల్గా నింపేసింది మా ఫ్రెండ్ అయితే. అండ్ ఇక్కడ పక్కన కూడా కొన్ని మనకి షెల్ఫ్లు లాంటివి ఇచ్చాడు. ఇక్కడ షూస్ కానీ ఇలా హ్యాండ్ బ్యాగ్స్ కానీ కోట్స్ జాకెట్స్ కానీ ఇలా అన్నీ అయితే మనం ఇక్కడ అరేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఇక్కడ దానికి ఆపోజిట్లోనే వాషర్ డ్రయర్ రూమ్ అయితే ఇచ్చాడు. సో ఇక్కడ చూసారా ఈ రూమ్ అయితే ఎంత పెద్దగా ఉందో. టోటల్గా వీళ్ళ house అయితే చాలా పెద్ద house అండి ఇది. ఇటు సైడ్కి ఒక డోర్ చూసారా, అదేంటంటే క్లోజెట్ ఉంటుంది అటు, అండ్ ఆల్సో రెస్ట్ రూమ్ కూడా దాంట్లోనే ఉంటుంది. సో ఆల్ ఇన్ వన్ అన్నమాట ఆ రూమ్. సో అది ఇటు అటాచ్ కూడా ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ ఇది గరాజ్. సో టూ కార్స్ పెట్టుకోవచ్చు ఇందులోనైతే. అండ్ ఫుల్ స్టఫ్ అయితే ఉన్నది దీంట్లో, స్టఫ్ అంతా నింపేసి పెట్టిండ్రు. మనకేమన్నా పార్టీస్ అవి ఇవి అయితే కూడా ఇక్కడ కుక్ చేసుకోవచ్చు ఇందులోనే. సో అప్పుడు సమైరా అప్పుడు మేము ఇందులోనే కుక్ చేసినాము. తర్వాత లివింగ్ ఏరియా నుంచి రైట్ సైడ్కి వస్తే ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ రెస్ట్ రూమ్ ఇచ్చాడు. సో ఇదైతే టోటల్గా రెస్ట్ రూమ్ అండ్ క్లోజెట్ అన్ని ఆల్ ఇన్ వన్ అన్నమాట. సో స్టాండింగ్ షవర్ కూడా ఇచ్చాడు ఇందులో. అండ్ ఇది చూసారా ఇట్లా స్ట్రైట్గా ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. సో దానికి అటాచ్ ఈ రెస్ట్ రూమ్. దాని తర్వాత ఇలానే స్ట్రైట్గా వస్తే మనకైతే ఈ పక్కన రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. ఇవి స్టేర్స్ అన్నమాట పైకి. పైన చూసిన తర్వాత మీరు షాక్ అవ్వద్దు. సో ఇంతసేపు పిల్లలు పైన ఆడుకున్నారు. సో ఆ టాయ్స్ అన్నీ అటు ఇటు మొత్తం పడేసిండ్రు అన్నమాట. సో ఇట్లా స్టెప్స్ ఎక్కగానే ఈ ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. సో ఈ రూమ్ ఏంటంటే జస్ట్ ఇది ఓపెన్ రూమ్ అన్నమాట. హాల్ లాగానైనా ఆర్ ఇంకా మనం ఏమైనా ఈవెంట్స్ అయితే పైన చేసుకోవడం, లేకుంటే లైబ్రరీ లాగా అలా కూడా ఎట్లనైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు మనము.
వీళ్ళ
ఇంట్లో ఏంటంటే ఎక్కడ చూసినా కూడా వెంటిలేషన్ అయితే మంచిగా, లైటింగ్ అయితే మంచిగా ఉన్నది. సో ఇంకా కొన్ని హౌజెస్ అయితే ఇట్లా ఉండవు, చీకటిలాగా ఉంటాయి. కానీ ఈ హౌజెస్ అయితే ఇట్లా మొత్తం వెంటిలేషన్తోనే బాగుంది. అండ్ నెక్స్ట్ అలా స్ట్రేట్గా వస్తే ఇదైతే థియేటర్ రూమ్ అన్నమాట. సో ఇందులో లైట్ ఖరాబ్ అయిపోయిందంట. సో మీకు కొంచెం చీకటిగా కనిపిస్తుంది కదా. సో ఇది అయితే థియేటర్ రూమ్ అన్నమాట. సో ఇది మా ఫేవరెట్, అందరి ఫేవరెట్ అన్నమాట. మేము వచ్చినప్పుడల్లా ఇందులో కూర్చొని మూవీస్ చూస్తూ ఉంటాము. నెక్స్ట్ అయితే అలా స్ట్రేట్గా వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. సో ఇది కొంచెం చిన్నదిగా ఉంటుంది బెడ్రూమ్. ఎవ్రీ రూమ్కి వెంటిలేషన్ మాత్రం బాగుంది. సో ఇక్కడ చూసారా విండో వెంటిలేషన్ చూసారా ఎంత మంచిగా ఉందో ఈ రూమ్కి. అండ్ ఇంకా దాని పక్కనే చిన్నగా క్లోజెట్ కూడా ఇచ్చారు. అలానే బయటకు వస్తే ఇక్కడ ఒక స్టోరేజ్ రూమ్ ఇచ్చారనమాట, చిన్నది షెల్ఫ్లు ఉన్నాయి దీనిలోనైతే. సో ఇందులో కూడా నింపేసి పెట్టింది మా ఫ్రెండ్ మొత్తము. అండ్ దాని తర్వాత దీనికి కామన్ రెస్ట్ రూమ్ అన్నమాట. పైన ఏంటంటే ఇది ఒకటే రెస్ట్ రూమ్ అన్నమాట. అంటే టూ బెడ్రూమ్స్కి ఇది ఒకటే కామన్ రెస్ట్ రూమ్. సో ఇందులో కూడా టబ్, బాత్ టబ్ ఉంటుంది. అండ్ ఇక్కడ షింక్ అది ఇది అన్నీ ఉంటాయి. సో ఎంత మంచిగా ఉన్నాయో చూసారా, లైట్ లైట్ వైట్ లైట్ కదా. సో దాని తర్వాత నెక్స్ట్ ఇంకా ఇట్లా స్ట్రేట్గా వస్తే ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. అంటే అక్కడ స్టెప్స్ ఎక్కగానే స్ట్రేట్గా ఈ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ఇదొక బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా రెస్ట్ రూమ్ కామన్, అదే ఇంతకుముందు చూపించాను కదా అదే రెస్ట్ రూమ్. సో ఇంకా ఇందులో కూడా క్లోజెట్ ఇచ్చారు చూసారా. ఈ క్లోజెట్ కూడా ఎంత పెద్దగా ఉన్నదో, అంటే రూమ్ని బట్టి క్లోజెట్ సైజ్ కూడా ఇచ్చారు ఇట్లా. అంతే, ఇంకా అలానే స్ట్రైట్గా వస్తే మళ్ళీ స్టెప్స్ ఉంటాయి, ఇంకా కిందికి వెళ్ళిపోవడమే. సో పైన అయితే two bedrooms and one hall లాగా ఉంటుంది అండ్ ఒకటి థియేటర్ రూమ్ అన్నమాట. నెక్స్ట్ అయితే ఈ డోర్ ఉంది కదా, ఇట్లా బయటికి వెళ్తే ఇంకా బ్యాక్ యార్డే. సో దీనికి ఇంకా స్లైడ్ డోర్ కూడా ఉంది అటు సైడ్. సో ఎక్కువ అదేం యూజ్ చేయరు వీళ్ళు. సో ఎక్కువ ఈ చిన్న డోర్ నుంచే వెల్ వెళ్తారన్నమాట బయటికి. సో ఇలా మనం బయటికి వెళ్ళగానే ఇది బ్యాక్ యార్డ్ అన్నమాట. సో ఇంకా బయట చూసారా ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. సో ఇదంతా కొంచెం స్పేస్ వదిలేసి అటు గ్రాస్ ఇస్తాడన్నమాట. సో ఇదేంటంటే మనం సోఫా సెట్స్ వేసుకోవడానికి ఇక్కడ కూర్చోవడానికి ఇట్లా కొంచెం స్పేస్ వదిలేస్తారు. ఇంకా సమ్మర్ వస్తే ఇట్లా బయట కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇదంతా గ్రాస్ ఇచ్చాడు. అండ్ ఇంకా మనం ఇందులో చెట్లు కూడా పెట్టుకోవచ్చు అటు సైడ్కి. బట్ ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా ప్లాన్ ఏం చేయలేదు, ఎందుకంటే తనకు కూడా ఇంకా టైం సరిపోవట్లేదు. అంటే ఇద్దరు పిల్లలతో అస్సలు తనకి టైమే ఉండదు. సో ఇంకా కొన్ని చెట్లు అయితే పెట్టింది అటు సైడ్. సో నేను చూపిస్తా అది కూడా. సో ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ ఒక ఒక ప్లాంట్ ఉంది, మీకు ఇది చూపెట్టాలి. ఇదే ప్లాంట్. సో ఇది గణపత్రి చెట్టు అంటాం మనం మన ఇండియాలో. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుండేది. సో చియా సీడ్స్ అంటాం కదా అవి. సో ఇక్కడ చూసిన నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో, ఆ తర్వాత ఇక్కడే చూశాను. సో ఇంకా దాని తర్వాత మా ఫ్రెండ్ కొన్ని చెట్లు పెట్టింది అని చెప్పాను కదా, సో అవే అన్నమాట ఈ ప్లాంట్స్. చిక్కుడుకాయలు, కాకరకాయలు, బెండకాయలు ఇలా కొన్ని అయితే పెట్టింది తను. సో ఇంకా గోంగూర, పుదీనా ఇవన్నీ కూడా పెట్టింది. సో ఇక్కడ చూసారా, సో పుదీనా. ఓన్ హౌసెస్ ఉంటే ఏంటంటే ఇలా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. ఇట్లా మంచి మంచి ప్లాంట్స్ మనకు నచ్చినాయి కూరగాయలు పెట్టుకోవచ్చు. అదే అపార్ట్మెంట్లోనైతే ఇట్లా ఇవేం కుదరదు కదా. సో ఇట్లా ఓన్ హౌసెస్ ఉంటే ఇట్లా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే మనం ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకైతే ఒకటి నేను మిస్ చేశాను, ఒకటి నేను చూపించలేదు. అది ఏంటంటే కిచెన్ ప్యాంట్రీ ఉంటుంది కదా అదన్నమాట. సో ఇది నేను మర్చిపోయినా చూపెట్టడం. సో ఇదైతే ఇట్లా ఇచ్చిండు. అండ్ ఇందులోనైతే మనం కిచెన్ రిలేటెడ్ స్టఫ్ అదంతా పెట్టుకోవచ్చు. సో ఇంకా ఏ ఏ షెల్ఫ్లు చూసినా మా ఫ్రెండ్ చూసారా ఎట్లా నింపి పెట్టిందో.
ఇంకొకటి నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపించలేదు, ఎందుకంటే అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నాడు, అంటే ఆఫీస్ వర్క్, అంటే ఏదో ఇష్యూ ఉంది. సో దాని గురించి అయితే వర్క్ చేసుకుంటుండు, అందుకే నేనైతే మీకు అది చూపించలేదు. కానీ అన్ని రూముల్లానే అది కూడా కొంచెం పెద్దగా ఉంటుంది అంతే మాస్టర్ బెడ్రూమ్. సో
ఇక్కడ పిల్లలందరూ లేసారు. అండ్ ఇంకా లియాన్ ఒకడే ఇంకా లేవలేదన్నమాట. సో ఇంకా కొద్దిసేపు ఉండి మేమైతే ఇంకా స్టార్ట్ అవుతాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియోలో. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe. Thank you for watching this video. Take care. Bye bye. Love you all. Bye.